అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి జూలై 21, 22, 23 తేదీలలో ఆరోగ్యం, ఆదాయం, వృత్తి, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సంబంధం, కుటుంబం, ప్రేమ, ప్రయాణం వంటి అంశాలపై ఎలా ఉండబోతుందో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే విషయాలన్నీ నిజంగా మీ జీవితానికి ఎలా సంబంధం కలిగా ఉన్నాయో మీరు స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అది మీకు ఒక శుభ ప్రారంభం అవుతుంది. వృశ్చిక రాశివారి వ్యక్తిత్వం గురించి చెప్పాలంటే వీరి బాహ్యంగా కనిపించేది ఎంతో శాంతంగా, కాని లోపల మాత్రం ఒక అగ్నిపర్వతం మాదిరిగా భావోద్వేగాలతో నిండి ఉంటారు. వారు ఎంతో ఇంటెన్స్గా జీవించేవారు. ఏదైనా ఒక పనిని చేయాలంటే దానికి మక్కువతో, పట్టుదలతో ముందుకు సాగుతారు. వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు. వారి మంచితనం వారి స్వభావంలోనే ఉంటుంది. వారు చాలా నమ్మకమైన వ్యక్తులు. ఒకసారి స్నేహం చేస్తే ఆ బంధాన్ని జీవితాంతం నిలబెట్టుకుంటారు. బంధువుల కోసం ఏదైనా త్యాగం చేయడానికి వారు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. వారు సాయం చేయడంలోనూ, వెంట నిలవడంలోనూ ముందు ఉంటారు. వారి మౌనం కూడా ఓ మద్దతు అవుతుంది. వారు ఇచ్చే మాటకు చాలా విలువ ఉంటుంది. ఒకసారి ఎవరి హృదయంలోకి వెళ్ళిపోతే అక్కడ వాళ్లు ఓ శక్తివంతమైన ఆధారంగా మారిపోతారు. చాలామంది విసిగపోయే పరిస్థితుల్లో కూడా వారు మౌనం పాటించగలుగుతారు. కాని ఓసారి ఓర్పు కోల్పోయినప్పుడు వారు ఎంత నిశ్శబ్దంగానైనా సత్యం కోసం ఎదురుగానే నిలుస్తారు. న్యాయంగా పోరాడతారు. ఏ విషయాన్ని అయినా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. వృశ్చిక రాశివారికి ఉండే మరొక ప్రత్యేకత ఏంటంటే వారు ఎప్పుడూ తల్చుకునే బాధను బయటకు వ్యక్తం చేయరు. తమ బాధలను లోపలే దాచుకోగల ధైర్యం వీరిది. వారు బయటకు నవ్వుతారు, కాని ఆ నవ్వు వెనక ఉన్న నిస్సహాయతను ఎవ్వరూ చూడలేరు. వీరికి అభిమానం ఒక్కసారి కలిగితే ఆ వ్యక్తి గురించి ప్రతి వివరాన్ని గమనిస్తారు. వారి చేతులు కాదు, వారి చూపు మాట్లాడుతుంది. వారు ఎవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమలో ప్రేమతో కూడిన ఆకర్షణ ఉంటుంది, మనస్సుతో కూడిన కట్టుదిట్టు బంధం ఉంటుంది. వారు ప్రేమను ప్రేమతో కట్టిపడేస్తారు. వీరికి నచ్చిన పనిలో వారు పూర్తిగా మునిగపోతారు. వారి శక్తిని, ఆత్మను అంతా దానికే అంకితం చేస్తారు. వారు లక్ష్యాన్ని సాధించేవరకు తమని తామే మర్చిపోతారు. వారు ఓర్పుగా ఉంటారు, కాని అప్రతిహతంగా ఎదురు నిలబడగల దెబ్బకు సిద్ధంగా ఉంటారు. ఎవరైనా మోసం చేస్తే వారు ప్రతీకారం అనిపించకుండా తెగతీసే శక్తిని చూపిస్తారు. వారు శత్రువులను పట్టించుకోరు, కాని వారి మౌనం మధ్య గల గంభీరత మీలో భయాన్ని నింపుతుంది. వీరికి ఎక్కువగా మానసిక సంబంధాలు ముఖ్యంగా ఉంటాయి. బాహ్య అందం కన్నా లోపల ఏముందో అర్థం చేసుకోవాలనుకుంటారు. అందుకే వీరికి కొంత మిస్టరీ ఉండే వ్యక్తులు ఆకర్షణీయంగా అనిపిస్తారు. అలాగే వీరు కూడా ఒక తన్మయత రహస్యమే అని చెప్పవచ్చు. వారు ఎంత ప్రేమిస్తారో అంతే తీవ్రంగా బాధపడతారు. వారితో ఒక నిష్కలుషమైన బంధం ఏర్పడితే మీ జీవితంలో వారు మొదటి నుండి చివరి వరకు నిలిచే వ్యక్తిగా మారిపోతారు. వారి నిశ్శబ్దపు లోతు అర్థం చేసుకునేవారు తక్కువే, కాని ఒకసారి ఆ లోతు చేరితే వారు ఎవరికైనా బలమైన భద్రతగా, ఆత్మీయంగా, శాశ్వతంగా మారిపోతారు.
ఇప్పుడు జూలై 21వ తేదీ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ రోజు సోమవారం. ఆర్థికంగా కొంత స్థిరత కనిపిస్తుంది. కొత్త పెట్టుబడులకు ఇది అంతగా అనుకూల సమయం కాదు. కానీ గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి కొంతమేర ఆదాయం వచ్చే అవకాశముంది. బిజినెస్ చేస్తున్న వారికి పాత క్లయింట్లతో లావాదేవీలు తిరిగా ప్రారంభమవుతాయి. వారు రికవరీలు పొందే అవకాశం ఉంది. ప్రయాణాలు వృద్ధిని తీసుకురావచ్చు, కానీ జాగ్రత్తలతో ప్రయాణించాలి. ఆరోగ్యపరంగా ఈ రోజు బాగానే ఉంటుంది. అయితే గతంలో ఎదురైన కొన్ని సమస్యలు తిరిగి గుర్తురావచ్చు. అందుకే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. విశ్రాంతి అవసరమైతే నిర్లక్ష్యం చేయకండి. చంద్రుడు ధనుస్సు రాశిలో సంచరిస్తున్న కారణంగా ఈరోజు మీరు అంతర్లీనంగా ఆత్మవిశ్వాసాన్ని చూపించే అవకాశం ఉంది. ఆత్మపరిశీలన, దైనందిన నిర్ణయాలలో స్పష్టత పెరుగుతుంది. గతంలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలపై తిరిగా ఆలోచించాల్సిన అవసరం ఏర్పడుతుంది. అప్పుడప్పుడు ఆలోచనలు మారుతూ ఉండొచ్చు, కానీ ఇవన్నీ మీకు మంచి మార్గదర్శకంగా మారతాయి. ఆదాయం ఈరోజు మీకు ఒక సాధారణ స్థితి ఉంటుంది. కానీ గతంలో చేసిన పెట్టుబడుల నుంచి కొంత లాభం వచ్చే అవకాశం ఉంది. వృద్ధి చిన్నదైనా స్థిరంగా ఉంటుంది. దృష్టిని వ్యయాల నియంత్రణపైన పెట్టడం మంచిది. కుటుంబ విషయాల్లో మీ మాటలు గమనంగా ఉంటే మీపై అందరూ మరింత గౌరవం చూపిస్తారు. కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు మీ సలహాను అడగవచ్చు. ఒక చిన్న విషయంలో ఒప్పందం జరగవచ్చు. ఆరోగ్యపరంగా ఈరోజు మీ శరీరం మిమ్మల్ని హెచ్చరించే ప్రయత్నం చేస్తుంది. నీరసంగా అనిపించవచ్చు లేదా తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టొచ్చు. విరామం తీసుకుంటూ సమయానికి తినడం అవసరం. ప్రేమలో ఉన్నవారికి ఇది మనస్సులో మాట చెప్పే సరైన రోజు కాదు. సరైన సమయం కోసం కొంచెం ఆగడం మంచిది. మీకు వ్యక్తిగతంగా చాలా ఆలోచనలు ఉండవచ్చు, కానీ వాటిని వ్యక్తపరచడం ఇప్పుడే అవసరం లేదు. విద్యార్థులకు ఈ రోజు ఒక మోస్తరు స్థాయిలో ఉంటుంది. కానీ మీరు కూర్చున్న ప్రతి గంట విలువైనదిగా మారే అవకాశం ఉంటుంది. ఆటంకాలు వస్తాయి, కానీ పట్టుదలతో ముందుకు పోతే విజయం అందుబాటులో ఉంటుంది. ప్రయాణాలకు ఇది అనుకూలమైన రోజు కాదు. ముఖ్యంగా ఆచింతనగా ప్రయాణాలు చేయకండి. అవసరమైతే ముందుగా ప్లాన్ చేసుకుని పూర్వజాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇంట్లో వాతావరణం శాంతియుతంగా ఉంటుంది. ఒక వ్యక్తి మీ అభిప్రాయాలను మెచ్చుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరిగే సంఘటనలు జరగవచ్చు. ఈరోజు ఒక మంచి సూచన, కొద్దిగా మౌనంగా ఉండటం కొన్నిసార్లు బలంగా మారుతుంది. పరిహారం: శివాలయంలో బిల్వపత్రంతో శివలింగాన్ని అభిషేకించడం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. జూలై 22 సోమవారం రోజు వృశ్చిక రాశివారి జీవితం ఎలా ఉండబోతుందో చెప్పాలంటే, ఈరోజు మీ రాశి ప్రభావంలో చక్కటి మార్పులు కనిపించనున్నాయి. ముఖ్యంగా మనోభావాలు మరింత శాంతిగా ఉండొచ్చు. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత రావడం వల్ల నిర్ణయాలు తీసుకోవడం సులభమవుతుంది. కుటుంబ సభ్యులతో మంచి సమయం గడిపే అవకాశముంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. పాత విభేదాలకు పరిష్కారం దొరికే అవకాశముంటుంది. కొంతమంది శుభకార్యాల ప్రణాళికల విషయాల్లో చర్చలు జరుపుతారు. ఆదాయపరంగా ఇవాళ మంచి స్థిరత కనిపిస్తుంది.
ఫైనాన్షియల్ డిసిషన్స్ విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు బలమైనవిగా ఉంటాయి. పాతకాలపు అప్పుల నుంచి బయటపడే మార్గాలు కనిపించవచ్చు. అవసరమైన చోట ఖర్చులు జరిగినా అవి ప్రయోజనకరంగా మారతాయి. కొత్త ఆదాయ మార్గాల గురించి ఆలోచించే అవకాశముంది. ప్రేమ విషయానికి వస్తే ఇది ఎంతో హృదయమైన రోజుగా మారే అవకాశముంది. ముఖ్యంగా ప్రేమలో ఉన్నవాళ్లు పరస్పరంగా మరింత నమ్మకంతో మాట్లాడతారు. మీ భావాలను ఏమాత్రం వెనకడుగు వేసుకోకుండా స్పష్టంగా చెప్పగలుగుతారు. చిన్నసిన గులాబీ సంభాషణలతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఒక్కో మాట వింటూ మీ హృదయం గులాబీలా వికసించే అవకాశముంది. వివాహితులైన వారు తమ జీవిత భాగస్వామితో చిన్న చిన్న అనవసర రొంపులు దూరం పెట్టుకుంటారు. ఒకరినొకరు సపోర్ట్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కుదురుకునే సంభాషణలు ద్వారా కుటుంబ శాంతి మరింత బలపడుతుంది. ప్రయాణాలకు అనుకూలత కనిపిస్తుంది. ముఖ్యంగా చిన్నదూర ప్రయాణాల కోసం అనుకూల సమయం. కానీ వాహన ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. పేపర్లు, పర్మిషన్లు చూసుకుని రవాణా చేసుకోవడం మంచిది. విద్యార్థుల విషయానికి వస్తే చదువులో ఉన్న అశాంతి కొద్దిగా తగ్గే అవకాశముంది. కానీ పూర్తిగా ఫోకస్ కావడానికి ఇంకా కొన్ని రోజులు పడుతుంది. మెమరీ పవర్ మెరుగుపడుతుంది. ప్రాక్టికల్గా నేర్చుకునే అంశాల్లో మంచి పురోగతి ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే చిన్న చిన్న జలుబు, చర్మ సమస్యలు ఇలా తేలికపాటి విషయాలు తప్ప పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. శరీరానికి తగనంత విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. ఫుడ్ హాబిట్స్ జాగ్రత్తగా ఉంచితే బాగుంటుంది. ఈరోజు మీతో సహకరించని వ్యక్తులు ఆ ఎస్ అనే లెటర్తో పేరున్నవాళ్లు కావచ్చు. వారు మాట్లాడే పదాలు గాయపడేలా ఉండొచ్చు. వారి మాటల్ని పెరుగు పెంచకుండా కూలగా స్పందించాలి. ఈరోజు వచ్చే రెండు శుభవార్తలు, ఒకటి కుటుంబం నుంచి, మరొకటి ఆర్థికంగా మిమ్మల్ని ఆనందపెట్టే విషయం కావచ్చు. అనుకోని ఇన్కమ్ లేదా ఊహించని ఆఫర్ రావచ్చు. పరిహారంగా ఈరోజు ఓం శ్రీ రుద్రాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మంచి ఫలితాలుంటాయి. ఒక ఎరుపు గులాబీ పువ్వు పూజించండి. మీలో ప్రేమ భావనలు మరియు మానసిక స్థితి మెరుగవుతుంది. జూలై 23 మంగళవారం. ఈరోజు చంద్రుడు మకర రాశిలో శని సంచార ప్రభావంతో గమనించబడుతున్నాడు. ఉదయం నుండి ఒక తీక్షణమైన బాధ్యతాభారంతో నడుస్తావు. కొన్ని అనుకున్న పనులు ఆలస్యం కావచ్చు. కానీ మధ్యాహ్నానికల్లా పరిస్థితులు మారుతాయి. కుటుంబంలో చిన్నపాటి మాటల భేదాభేదాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్దల మాటలను గౌరవంగా తీసుకోవాలి. మౌనం ఈరోజు పెద్ద ఆయుధం అవుతుంది. ఆర్థికంగా ఆందోళనలతో ప్రారంభమైన ఒక చిన్న అవకాశంతో కొంత ఆదాయం లభించే సూచనలు ఉన్నాయి. ఖర్చులపై నియంత్రణ అవసరం. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే స్నేహితులు లేదా బంధువుల సాయం ఆశించవచ్చు. ప్రేమ విషయాల్లో ఓ చిన్న అపార్థం ఏర్పడే అవకాశం ఉంది. కానీ నిజాయితీగా మాట్లాడితే సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. మౌనంగా ఉండటం కన్నా నిజంగా మాట్లాడటం మంచిది. విద్యార్థులకు ఈ రోజు ఆటంకాల మధ్య చదువుపై దృష్టి పెట్టాలి. ఫోకస్ బాగానే ఉంటుంది, కానీ ఇంటి పరిస్థితుల వల్ల గమనాన్ని కోల్పోవచ్చు. ఉపాధ్యాయులు సూచించిన మార్గాన్ని పాటిస్తే ఉపయోగపడుతుంది. విదేశీ ప్రయాణాలు చేసే వారికి కొన్ని అనుమతులు లేదా డాక్యుమెంట్స్ ఆలస్యం కావచ్చు. చిన్న దారిలో ప్రయాణాలు అనుకూలంగా ఉండవచ్చు. డ్రైవింగ్ చేస్తున్నవారు అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యపరంగా నడుము, మెడ నొప్పులు వంటి చిన్న ఇబ్బందులు తలెత్తవచ్చు.
పాత ఆరోగ్య సమస్యల వల్ల చికాకు కలిగిన దీర్ఘకాలిక సమస్య అయితే వైద్యుల సలహా తీసుకోవాలి. ఈరోజు ఒక మంచి విషయం ఏమిటంటే ఓ అపరిచితుని ద్వారా సహాయం అందుతుంది. మీకు అవసరమైన సమయంలో ఊహించని వ్యక్తి మద్దతు ఇవ్వగలడు. ఆదాయం విషయంలో చూస్తే ఈరోజు తులసి దళం లాంటి అవకాశాలు వస్తాయి. ఈ మధ్యకాలంలో చేయబడిన కృషికి సముచిత ప్రతిఫలం లభించే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా స్వంతంగా చేసుకుంటున్న వ్యాపారాలలో పాజిటివ్ చలనాలు కనిపించొచ్చు. అనుకోని రకాలుగా వచ్చిన ఖర్చులు గతాన్ని తలపెట్టి ఓ చిన్న ఆందోళన కలిగించవచ్చు, కానీ దానితో పాటే ఒక సానుకూలమైన ఆర్థిక మార్గం కూడా తెరుచుకుంటుంది. అప్పుల విషయాల్లో కొంత తేలిక అనిపించొచ్చు. ఒక చిన్న ఉద్యోగ మార్పు లేదా అదనపు వాస్తవిక ఆదాయం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రయోజనకరమైన రోజు, కానీ ఖర్చులకు స్వల్ప నియంత్రణ అవసరం. శాంతంగా ఉండి పని పట్ల ఓర్పుతో వ్యవహరించగలిగితే ఈరోజు బాగానే గడుస్తుంది. జూలై 23న మీరు జి అనే అక్షరంతో మొదలయ్యే పేర్లు ఉన్న వ్యక్తులతో మరింత జాగ్రత్తగా ఉండాలి. వారితో మీరు మాట్లాడేటప్పుడు మీ మాటలు బరువుగా మారే అవకాశముంటుంది. అలాంటప్పుడు తక్కువగా స్పందించడం ఉత్తమం. ముఖ్యంగా ఈ రోజు మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో ఎవరి ఒత్తిడి వల్లైనా కాదు, మీ ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఈ పేర్లు గలవారితో వ్యాపార సంబంధాలు, ఆర్థిక విషయాలు లేదా గట్టి మాటల మార్పిడి దూరంగా ఉంచడం మంచిది. మీరు సహనం పాటిస్తే రోజు సాఫీగా ముగుస్తుంది. ఇక ఈ 3 రోజుల్లో వినబోయే శుభవార్తలు. ఇటీవల మీరు చేసిన ఓ ప్రయత్నానికి ఇప్పుడు ఫలితం వచ్చే అవకాశముంది. మీ పనిని గుర్తించి గుర్తింపు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. పెద్దవారి నుంచి అభినందనలు అందే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో పెండింగ్లో ఉన్న ఒక మంచి విషయం పూర్తవుతుంది. కొన్ని రోజులుగా ఎదురుచూస్తున్న ఒక ఆర్థిక అంశం కుదిరే అవకాశముంది. ఆఫీసులో నిన్నటి ఉత్కంఠకు ఈరోజు ఒక శాంతమైన పరిష్కారం దొరకొచ్చు. స్నేహితుడి ద్వారా మీకు ఎంతో అవసరమైన సమాచారం, సాయం అందే సూచనలు ఉన్నాయి. మీకు ఆత్మవిశ్వాసం ఇవ్వగల అవకాశం దక్కుతుంది. ఒక ముఖ్యమైన పనిలో జాప్యం జరుగుతుందేమో అన్న భయం తొలగపోతుంది. ఒక సంతోషకరమైన ఆహ్వానం రావచ్చు. ఇవి అన్నీ మీకు వర్తించాలంటే మీరు ధైర్యంగా, ఆశగా ఉన్నప్పుడు మాత్రమే అవి దగ్గర పడతాయి. శుభఫలితాలు మరింతగా పొందాలంటే ఈ కొన్ని పరిహారాలు పాటిస్తే మంచిది. ప్రతి ఉదయం నిద్రలేచిన వెంటనే మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది మీ పనులకు శుభప్రభావం కలిగస్తుంది. మంగళవారం, శనివారం రోజుల్లో హనుమాన్ చాలీసా పఠనం చేయడం లేదా హనుమంతుడిని మనస్సులో ధ్యానం చేయడం ఎంతో మంచిది. పసుపు, కుంకుమ లాంటి పవిత్ర వస్తువులను అమ్మవారికి సమర్పించడం వలన ఇంట్లో శాంతి చేకూరుతుంది. దానధర్మాలు చేయడం ద్వారా గ్రహ దోషాలు తగ్గుతాయి. ముఖ్యంగా బీదలకు అన్నదానం చేయడం ఎంతో శ్రేయస్కరం. గోపూజ లేదా గోసేవ చేసే అవకాశముంటే దానిని ఖచ్చితంగా చేయాలి. ఇది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి సీతారాముల నామస్మరణ చేయడం ద్వారా ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల ఉంటుంది.
ఒక రోజు అయినా ఉపవాసం ఉండి సాయంత్రం దేవాలయ సందర్శన చేయడం వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. ఈ పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే అనుకున్న ఫలితాలు త్వరగా పొందగలవు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం నమఃశివాయ. ధన్యవాదములు.